నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఏడు రూపాయల ఒక పైసాగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల తొంభై ఫిల్సు, ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల నూట ఎనభై ఫిల్సు, ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్ల రెండు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై నాలుగు దినార్ల మూడు వందల అరవై ఫిల్సు, యాభై వేల రూపాయలకు నూట ఎనభై దినార్ల నాలుగు వందల యాభై ఫిల్సు, లక్ష రూపాయలకు మూడు వందల అరవై దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి రూపాయి తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఏడు రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.